స్వామి వివేకానంద దగ్గరికి ఒక వేశ్య వచ్చి అడుగుతుందనమాట, మీలాంటి పుత్రుడు కావాలి అని చెప్పేసి. అంటే నా వల్ల నీకు పుత్రుడు కలిగినా కూడా ఆ పుత్రుడు నాలాగా ఉంటాడో ఉండడో తెలియదు, కానీ నన్నే మీ పుత్రుని అనుకుంటే అప్పుడు మీ కోరిక తీరుతుంది కదా అని చెప్పేసి అంటాడనమాట. అంటే ఒక ఆడపిల్ల వచ్చి ఈ విధంగా అడిగినా కూడా ఆమెలో మాతృభావంతో చూసే విధానము, అంత గొప్ప వ్యక్తిత్వము ఏ విధంగా వస్తుంది అంటే, అంత ఉన్నతమైన ఆలోచనలు ఎలా వస్తాయి అంటే అవి రామాయణం వల్ల వస్తాయన్నమాట. అది ఏ విధంగానో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Hare Krishna, Hare Ram. Welcome to my channel. విశ్వామిత్రుడు, రామలక్ష్మణుడు, ఋషులు అందరూ కూడా మిథిలకి బయలుదేరుతారన్నమాట. సూర్యాస్తమయం వరకు సోన నది తీరం వరకు వచ్చి విశ్రాంతి తీసుకుంటారు. అప్పుడు ఆ సమయంలో అక్కడ ఉన్న స్థలము, అక్కడ ఉన్న ప్రశాంతత, ఆ నగరం యొక్క ప్రాముఖ్యత ఏంటిది అని చెప్పేసి స్వయంగా రాముడే అడుగుతాడనమాట. ఏదైనా ఒక గొప్ప విషయం తెలుసుకోవడానికి కానీ, ఒక మంచి విషయాన్ని తెలుసుకోవడానికి కానీ ఆసక్తి ఉండాలన్నమాట. అలా రా రాముడు ఆసక్తితోటి వింటా ఉంటే ఆయన ముఖంలో కవలికలు అవన్నీ చూసుకుంటూ రా విశ్వామిత్రుడు ఎంతో మురిసిపో మురిసిపోతూ రాముణ్ణి చూసుకుంటూ ఎంతో సంతోషంతో చెప్తాడనమాట. దాన్ని పరిపాలించి ఈ నగరం ప్రాముఖ్యత తెలుసుకోవాలంటే ఇది మా వంశస్థులది అని చెప్పేసి వారి వంశం గురించి చెప్తాడనమాట విశ్వామిత్రుడు అనమాట. రాముడు ఎంత ఏ విధంగా వింటున్నాడో ఇప్పుడు మనం ఆ విధంగానే రామాయణం మొత్తం కూడా వినాలన్నమాట. వంశం మూల పురుషుడు కుశుడు, ఆయన బ్రహ్మ మానస పుత్రుడు, బ్రహ్మ నుండి పుడతాడనమాట. అలాంటి బ్రహ్మ మానస పుత్రుడు కొందరే ఉంటారనమాట. ఆ విధంగా ఆ కుశునికి వైదర్భి అనే భార్య, వాళ్ళిద్దరికీ కూడా కుశాంబుడు, కుశనాభుడు, అర్ధోర్ధ రజసుడు, వశువు అనే నలుగురు పుత్రులు పుట్టారనమాట. వాళ్ళందరికీ కూడా రాజ్యాన్ని పంచి ఇస్తాడనమాట, పరిపాలిస్తాడు. కుశనాభుడు కౌశాంబి నగరాన్ని పరిపాలిస్తాడు. కుశనాభుడు మహోదయం అనే నగరాన్ని పరిపాలిస్తాడు. ఆర్తోర్త రజసుడు ధర్మారణ్యాన్ని ధర్మారణ్య నగరాన్ని పరిపాలిస్తాడు. వశువు ఈయన గిరివ్రజం నుండి పరిపాలిస్తాడు. ఈ గిరివ్రజం ఎక్కడ ఉంది అంటే, ఈ గిరివ్రజము ఆయన తర్వాత గిరివ్రజం పరిపాలించిన తర్వాత కుడు పాటలి పుత్రికుడు వీరు వీళ్ళిద్దరు పరిపాలించడం వల్ల ఆ గిరివ్రజం అనే నగరానికి పాటలీపుత్ర అనే నగరంగా ఏర్పడింది. ఇప్పుడు మనం ఏ విధంగా పిలుస్తున్నామంటే పాట్నా. ఆ పాటలీపుత్ర నగరమే ఇప్పుడు పాట్నాగా పిలువబడుతుంది అనమాట. ఈ ఇప్పుడు మనం ఉన్న ప్రస ప్రదేశం ఏది అంటే వశువు పరిపాలించే వసువు పరిపాలించిన గిరివ్రజం అంటే పాట్నా దగ్గర ఇప్పుడు రామలక్ష్మణులు విశ్వామిత్రుడు వాళ్ళందరూ కూడా ఉన్నారనమాట. కుశుడు రెండవ పుత్రుడైన కుశనాభుడు, కుశనాభునికి ఘృతాచి అనే అప్సరస వల్ల వంద మంది స్త్రీలు పుడతారనమాట. వాళ్ళందరూ కూడా అప్సరస వల్ల పుట్టారు కాబట్టి ఒక అద్భుతమైన సౌందర్యంతో ఉంటారనమాట. అంత సౌందర్యంతో వాళ్ళు ఎన్నో శాస్త్రాలు వేదాలు అన్ని చదువుకొని ఉన్నతమైన ఆలోచనలతోటి ఉంటారన్నమాట. అయితే వాళ్ళందరూ కూడా వాళ్ళ రాజ్యంలో విహార విహారిస్తూ ఉండగా ఒక సమయంలో అప్పుడు వాయుదేవుడు వాళ్ళని చూసి వాళ్ళ సౌందర్యాన్ని చూసి కూడా మొత్తం ముగ్ధుడైపోతాడు. అప్పుడు వాయుదేవుడు వచ్చి అడుగుతాడనమాట, ఇప్పుడు మీరు మనుష్యులు, మీ మను మీ మీ సౌందర్యము మీ యవ్వనం మొత్తం కూడా కొన్ని రోజులు అయిపోయినాక కరిగిపోతుంది. అదే నన్ను వివాహం చేసుకోవడం వల్ల మిమ్మల్ని నేను దేవతలుగా మారుస్తాను, స్వర్గానికి తీసుకెళ్తాను అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా అడుగుతాడనమాట. అడగగానే వాళ్ళందరూ కూడా వంద మంది స్త్రీలు కూడా ముక్త కంఠంతో ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఐక్యమత్యంతో అందరూ కూడా అంటారనమాట. దుర్మతి అంటే దుష్టమైన ఆలోచనలు కలిగి ఉన్నవాడా అని చెప్పేసి అనమాట. దుర్మతి, ఈ ప్రపంచంలో ఏ పురుషుడు కూడా ఈ విధంగా ఒక ఆడపిల్లని అడగకూడదు. ఒకవేళ అడిగినా కూడా బుద్ధి ఉన్న ఒక ఆడపిల్ల తల్లిదండ్రులకు తెలియకుండా ఒక భర్తను ఎప్పుడైతే స్వీకరిస్తుందో అదే ఒక దుర్దినము. భవిష్యత్తులో ఒక ఆడపిల్ల తల్లిదండ్రులకు తెలియకుండా ఒక భర్తను స్వీకరించే దుర్దినము రాకుండుగాక అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో అంటారనమాట. అంటే ఇది ఇది మన రామాయణం నేర్పిన సంస్కారం ఇది అన్నమాట. ఇలాంటివి మనం పిల్లలకి చెప్పినప్పుడు వాళ్ళకి ఒక ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన సంస్కారము, ఉన్నతంగా ఆలోచించే వ్యక్తిత్వము వస్తాయన్నమాట. వాయుదేవుడు కోపంతో వాళ్ళ వాళ్ళ శరీరంలోకి ప్రవేశించి మొత్తం వికృతంగా వాళ్ళ శరీరాన్ని వంకరలు వంకరలుగా చేసి వికృతంగా చేస్తాడనమాట. అలా ఉన్న అలా చేసిన తర్వాత అప్పుడు కుశనాభుడు వచ్చి వాళ్ళను చూసి ఏమైంది అని చెప్పేసి అడిగితే ఈ విధంగా వాయుదేవుడు మమ్మల్ని శపించాడు అని చెప్పేసి చెప్తాడనమాట వాళ్ళందరూ కూడా. అయితే అప్పుడు కుశనాభుడు ఏమంటాడంటే, మీకు వాయుదేవుణ్ణి శపించే తపశ్శక్తి ఉంది, కావాలంటే వాయుదేవుణ్ణి పదవిని తొలగు తొలగించే తపశక్తి ఉంది. అంత తపశక్తి ఉన్నా కూడా మీరు ఎందుకు ఈ విధంగా మీరు ఎందుకు ఈ విధంగా శాపాన్ని స్వీకరించారు అని చెప్పేసి కుశనాభుడు అడుగుతాడనమాట. అప్పుడు వాళ్ళందరూ కూడా మీరే చెప్పారు కదా నాన్న, ఉపక అపకారికి కూడా ఉపకారమే చేయాలని. అసలు ఓర్పు లేకపోతే అసలు ఈ భూమి లేదు, ఇప్పుడు సృష్టి లేదు, ఏది కూడా ఉండదు. అలాంటి ఓర్పుతో మీరు చెప్పారు కాబట్టి మేము వారిని తిరిగి చెప్పించకుండా ఓర్పు పట్టాము అని చెప్పేసి చెప్తారన్నమాట. అప్పుడు కుశనాభుడు ఎంతో సంతోషంతో ఇలాంటి పుత్రికలను కన్నందుకు ఎంతో ఆనందపడతాడనమాట. వాళ్ళ ఐక్యమత్యానికి, వాళ్ళ క్షమాగుణానికి, వాళ్ళ ఓర్పుకి ఎంతో ఆనందపడ పడతాడనమాట. ఇది ఇలా ఉండగా కూలి అనే ఒక బ్రహ్మర్షి బ్రహ్మ కోసం తపస్సు చేస్తాడనమాట. ఆయన ఏ విధంగా చేస్తాడంటే ఇంద్రియాలన్నిటినీ కూడా తన ఆధీనంలో పెట్టుకొని తపస్సు చేస్తాడనమాట. అలాంటి బ్రహ్మ బ్రహ్మర్షికి సోమద అనే గంధర్వస్త్రీ సేవ చేసుకుంటుందన్నమాట. అమ్మదేవుడు వరాలు ఇచ్చిన తర్వాత తూల్ అప్పుడు తూలి ఈ గంధర్వస్త్రీని చూస్తాడనమాట. అయితే నాకు ఈ విధంగా సేవ చేసావు, నీకు ఏం కావాలి అని చెప్పేసి అప్పుడు అడుగుతాడనమాట. గొప్ప మహాత్ములు కాబట్టి మీ వల్ల ఒక నాకు పుత్రుణ్ణి వరంగా ఇయ్యండి అని చెప్పేసి అడుగుతుందనమాట సోమద. అయితే ఆయన మన సంకల్పంతో ఆమెకి పుత్రుని ప్రసాదిస్తాడనమాట. ఆమె కన్యగా ఉండగానే పుత్రుణ్ణి పొందుతుందనమాట. ఆ పుత్రుడు బ్రహ్మ వరాలు పొందిన తర్వాత పుట్టాడు కాబట్టి ఆయనకి బ్రహ్మదత్తుడు అని పేరు. ఈ బ్రహ్మదత్తుణ్ణి కుశనాభుడు అడుగుతాడనమాట, మా పుత్రు పుత్రికలు ఉన్నారు, మీరు పెళ్లి చేసుకుంటారా అని చెప్పేసి. అప్పుడు బ్రహ్మదత్తుడు వాళ్ళ పుత్రికలు మొత్తం వాళ్ళ పుత్రికల గురించి తెలుసుకొని ఎంతో ఆనందపడి, మీరు పిలిచి పిల్లని ఇస్తా అంటే ఎందుకు కాదంటాను అని చెప్పేసి, వాళ్ళు ఏ విధంగా ఉన్నా అంటే వాళ్ళ సంస్కారం కనిపిస్తుంది, వాళ్ళ అలంకరణ కనిపిస్తుంది. అంటే వాళ్ళు వికృతంగా ఉన్నారు అని ఆలోచిస్తే ఆ వికృతమైన ఆకారం ఏ విధంగా వచ్చింది, వాళ్ళు ఓర్పుతో క్షమతో ఇవన్నీ వాళ్ళ సంస్కారం బయటపడుతుంది అనమాట. అవన్నీ చూసి బ్రహ్మదత్తుడు వాళ్ళని వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడనమాట. వాళ్ళని వివాహం చేసుకోవడానికి పాణిగ్రహణం చేసేటప్పుడు వాళ్ళందరి చేతులు పట్టుకోవాలి కదా. అయితే బ్రహ్మదత్తుడు వారి చెయ్యి పట్టుకోగానే వాళ్ళ యథావిధి సౌందర్యం వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా అన్యాయం అన్యాయం కానీ జరగదు అని చెప్పడానికి ఇది మనకి ఒక నిదర్శనం అన్నమాట. రామాయణం అంటే ఇది అన్నమాట. ఇలాంటి కథలు మనము రా పిల్లలకి చెప్పినప్పుడు వాళ్ళకి ఉన్నతమైన ఆలోచనలు వస్తాయన్నమాట. అయితే తర్వాత ఆ కుశనాభునికి గాది అనే పుత్రుడు పుడతాడు. ఆ గాదికి జన్మించ జన్మించిన వాళ్ళమే నేను, మా అక్కగారు అని చెప్పేసి విశ్వామిత్రుడు చెప్తా. సత్యవతీదేవి హిమాలయాల దగ్గర కౌశికి నది రూపంలో ప్రవహిస్తుంది ఆమె అని చెప్పేసి వాళ్ళ వంశం మొత్తం గురించి చెప్తాడనమాట విశ్వామిత్రుడు. అది విన్న రాముడు ఏ విధంగా ఆయన నిద్రపోతుండు అంటే, ఆయన పడుకున్నా కూడా ఆలోచిస్తాడనమాట. వాళ్ళ ఆ వంద మంది స్త్రీల యొక్క ఐక్యమత్యము, ఓర్పు, క్షమాగుణము, వాళ్ళ యొక్క ధర్మని ధర్మనిష్ట, వాళ్ళ అన్నీ ఆలోచించుకుంటూ అలా పడుకుండిపోతాడనమాట. ఛత్రపతి శివాజీ మహారాజ్ దగ్గరికి ఒక ముస్లిం ఆడపిల్లని తీసుకొచ్చి ఇది మీకోసమే అని సమర్పించినప్పుడు అప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆమె పాదాల మీద పడి మమ్మల్ని క్షమించు తల్లి అని చెప్పేసి యథావిధిగా వాళ్ళ ఇంటికి పంపించేసారనమాట. అంటే అలాంటి ఉన్నతమైన సంస్కారం ఎక్కడి నుండి వస్తుందంటే ఈ రామాయణం నుండి వస్తుంది అనమాట. ఈ తరానికి, ఈ సమాజానికి రామాయణం ఖచ్చితంగా అవసరం. ఇంకా తర్వాత గంగా నది ఏ విధంగా అవతరించింది, మన భూమి మీదకి గంగా నది ఏ విధంగా వచ్చింది, గంగా నది వచ్చింది, సముద్రాలు ఏ విధంగా ఏర్పడాయి అని చెప్పేసి మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మిస్ అవ్వకుండా చూడండి. హరే కృష్ణ, హరే రామ్, జై శ్రీరామ్.